హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి కరకరలాడే పేపర్ లాంటి దోశలు, హోటల్ స్టైల్ దోశలు ఎలా తయారు చేసుకోవాలి, అది కూడా దోశ చల్లగైన తర్వాత కరకరలాడాలి అంటే ఎలాంటి టిప్స్ పాటించాలి, వాటిలోకి కాంబినేషన్గా ఆలూ కుర్మా ఎలా తయారు చేసుకోవాలి, అలాగే మా ఇంటి శుక్రవారం పూజా విధానము, అలాగే పండు ముసలి వాళ్ళ నుంచి చిన్నపిల్లల వరకు ఆరోగ్యకరమైన పుష్కలమైనటువంటి లడ్డూలు ఎలా తయారు చేసుకోవాలి, ధూపం వేయటం వలన ప్రయోజనాలు ఏంటి, అలాగే మా పుట్టింటి నుంచి సార ఏవేవి తీసుకొని వచ్చారు అనేది ఇవాళ వీడియోలో షేర్ చేస్తున్నాను. రండి మరి చూద్దాం. ఇంకా ఈరోజు అయితే ఉదయాన్నే లేచానండి. మామూలుగా ఎంత తొందరగా లేద్దాం అనుకున్నా 6:30 అలాగా అవుతూ ఉంటుంది. మెయిన్గా ఏంటంటే ప్రత్యేకమైనటువంటి రోజులలో గురువారము, శుక్రవారం, శనివారం ఈ 3 రోజులు మాత్రం కొంచెం తొందరగానే లేస్తానన్నమాట. అందరూ అంతేలేండి. అయితే ఇంకా మనము ఉదయాన్నే లేచిన తర్వాత వెంటనే మనం వంటగదిలోకి వస్తాం కదా. సో నైట్ ఎంత తుడిచినా కూడా ఉదయాన్నే ఇలాగా స్టవ్ అంతా నీట్గా తుడుచుకొని మనం వంట చేసేసుకోవాలి. ఫస్ట్ అయితే కాఫీకి పాలు ఇలాగా పెట్టేస్తానండి. అత్తయ్య కాఫీ పూర్వకాలంలో చేసుకునే విధంగా తయారు చేయమంటదనమాట. చాలామంది ఏంటండి నీళ్ళ నీళ్ళలాగా చేస్తారు మీరు అంటే, అత్తయ్యకి చిక్కగా చేస్తే ఒప్పదండి, ఇలాగనే చేయాలన్నమాట. ఇంకా ఆ తర్వాత ఈరోజు మామూలుగా టిఫిన్ దోశ చేయాలనుకున్నాను. మామూలుగా అయితే శుక్రవారం రోజు దోశ ఇలాంటివన్నీ పని పెట్టుకోనండి. కానీ రోజు ఏం టిఫిన్ చేయాలి, ఉదయాన్నే ఒక పెద్ద టాస్క్ అండి. నిజంగా 2 పూటలు పెట్టింటే భలే ఉండు కదా. 3 పూటలు స్నానము, 2 పూటలు ఫుడ్ తినేది పెట్టింటే సూపర్గా ఉండండి. ఈ 3 పూటలు అయ్యేసరికి పూట పూటకి ఏమేమి చేయాలనో, అందులో నైట్ కూడా టిఫినే చేసుకుంటున్నాం కాబట్టి ఎప్పుడు ఒకటే చేసుకున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా మనం మేలండి, జొన్నలతో చాలా రెసిపీస్ చేసుకుంటూనే ఉంటాము. జొన్న కుడుములని, పులగమని, అలాగే రొట్టెలని ఇలాగా చేసుకుంటూ ఉంటాము. అయితే ఈరోజు అయితే నేను ఆలు కుర్మా తయారు చేస్తూ ఉన్నానండి. ఆలు కుర్మాలోకి ఆనియన్స్, టమాటాలు, పచ్చిమిర్చి ఇలాగా కట్ చేస్తూ ఉన్నాను. ఆనియన్స్ మనకు కొంచెం పొడి పొడిగా రావాలి అంటే ఇలాగా జస్ట్ పిసికినట్టుగా అంటే రెక్కలు రెక్కలుగా ఊడిపోతాయి అన్నమాట. ఇంకా ఆ తర్వాత ఆలు కుర్మా చేయటానికి నేనైతే కుండలో చేస్తూ ఉన్నాను. ఎక్కువ శాతము ఈ నడుమ కుండలలో, స్టీల్ పాత్రలలో, లేకపోతే ఇనుప బాండీలలో ఈ విధంగా చేస్తూ ఉన్నానండి. అప్పట్లో అయితే ఎక్కువ శాతము మామూలుగా అల్యూమినియం పాత్రలు వాడేదాన్ని. ఇంకా అయితే ఆలూని మాత్రం ఎప్పుడైనా కూడా కొంచెం సపరేట్గానే ఉడకబెట్టుకుంటానండి. ఎక్కువ శాతం కుక్కర్లో వేయను అనమాట. ఇంకా ఇప్పుడు తగినంత ఆయిల్ వేసేసి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఈ విధంగా పోపు గింజలు, కరివేపాకు, ఒట్టిమిరపకాయలు వేసేసి ఆ తర్వాత ఆనియన్స్ కూడా వేసేసి కొంచెం సేపు వేయించాను. ఇంకా అవి కొంచెం మగ్గాలి కదండి, అంత లోపల ఇలాగ ఒక మిక్సీ గిన్నెలో పచ్చిమిర్చి, జీలకర్ర, కొంచెంగా ఉప్పు, అలాగే ఎండు కొబ్బరి, అలాగే పుట్నాల పొడి వేసేసి ఈ విధంగా మిక్సీ పట్టుకుంటాను. ఇంకా ఇప్పుడు ఆనియన్స్ బాగా దోరగా వేగిన తర్వాత ఈ విధంగా కొంచెంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇంకా ఆ తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి టమాటాలు అలాగే పచ్చిమిర్చి వేసేసి వాటిలో తగినంత ఉప్పు, పసుపు వేసేసి బాగా మగ్గపెట్టుకోవాలండి. ఇంకా ఆ తర్వాత మనము ఆలూను ఉడకబెట్టి కట్ చేసుకున్నాం కదా, ఆ మిశ్రమం కూడా ఇందులోనే వేసేసుకోవాలన్నమాట. ఇలాగ వేసేసి బాగా కలియబెట్టుకోవాలి. మెయిన్గా ఏంటంటే ఆలూని పూర్తిగా మెత్తగా ఉడికించాల్సిన అవసరం లేదండి. కొంచెం మనము 80% వరకు ఉడికిస్తేనే సరిపోతుంది. ఇంకా ఆ తర్వాత మనం మిక్సీ పట్టుకున్నటువంటి మిశ్రమం వేసేసి బాగా కలియబెట్టుకోవాలి. నిజంగా నాకు ఈ చెక్క గరిటెతో కలియబెట్టడం రాదండి, చాలామందికి రాదనుకుంటున్నాను. నాకు ఎక్కువ శాతము స్టీల్ గరిటెలతోనే కలియబెట్టడం వచ్చనమాట. సరే, ఇంకా ఈ విధంగా బాగా కలియబెట్టిన తర్వాత మీకు ఆలు కుర్మా కావాలి అనుకుంటే ఈ దశలో ఉన్నప్పుడే పక్కకు తీసి పెట్టుకోవచ్చు. లేదు ఇంకా లిక్విడ్ లాగా చేసుకుందాము, దోశలోకి బాగుంటుందని అనుకుంటే నేనైతే ఎక్కువ శాతం ఒక 2 పెద్ద గ్లాసుల నీళ్ళు అయితే పోసేసాను. ఉడికిన తర్వాత లేట్ అయినా కూడా గట్టిగా కాకుండా ఉండాలి అంటే కాస్త నీళ్ళు ఎక్కువగానే వేసేసుకోవాలి. కొంతమంది పుట్నాల ప్లేస్లో ఏం చేస్తారంటే శనగపిండి కూడా వేసేసుకుంటూ ఉంటారు. సరే, ఇంకా ఇప్పుడు గ్యాస్ ట్రబుల్ కదా అని చెప్పేసి పుట్నాలు వేసేసాను. ఇంకా ఆ తర్వాత దోశ పిండిని ఇలాగా బాగా కలియబెట్టిన తర్వాత పులియకుండా ఉండాలి అంటే ఇలాగ డబ్బాలో పోసిన తర్వాత ఈ విధంగా ఒక తమలపాకు వేస్తే పులియనే పులియదండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నేను మీకు చెప్పాను కదండి కరకరలాడాలి అంటే ఎలాంటి టిప్స్ పాటించాలి అని. ఈ విధంగా పిరికెడు బియ్యపిండి వాటితో పాటుగా ఒక్క 2 స్పూన్ల మైదా వేయాలండి. మైదా వద్దు అని అనుకున్న వాళ్ళు అసలు వేయనవసరం లేదనమాట. ఇంకా ఉండలు కట్టకుండా నీళ్లు పోసేసి జారుడుగా ఇలాగ కలిపి ఈ దోశ పిండిలో వేసేసుకోవాలండి. ఇంకా అలాగే మనకు తగినంత ఉప్పు వేసేసి బాగా కలియబెట్టుకోవాలి. ఇంకా దోశ పిండి అంటే చాలామందికి తెలుసు కదండి పట్టుకునే విధానము. మేము ఎక్కువ శాతము 2 రేషన్ బియ్యము, 2 వచ్చేసి కర్నూలు సొన్న బియ్యం వేసేసి 1.5 మినపప్పు వేస్తానండి. ఇంకా వాటితో పాటుగా కాసింత మెంతులు వేస్తాను. ఒక 4 గంటల పాటు నానబెట్టి అలాగే రుబ్బేటప్పుడు ఒక పిరికెడు అటుకులు నానబెట్టి అందులో వేసేసి మెత్తగా రుబ్బుకుంటానండి. సాయంత్రం 4కు 5కు పట్టామనుకో రాత్రి పనుకునేటప్పుడు 9:30కు అలాగా ఫ్రిడ్జ్లో పెట్టేస్తానన్నమాట. ఇంకా ఇప్పుడైతే కూర్మా రెడీ అయిపోయింది. అందులో మనము కొంచెంగా ధనియాల పొడి అలాగే కొత్తిమీర వేసేసి బాగా కలియబెట్టి పక్కకు పెట్టేస్తే సరిపోతుందండి.
ఇంకా ఆ తర్వాత మనము దోశలు వేసుకోవాలి అంటే సీజనింగ్ మీకు తెలిసిన విషయమే కదా. కొంచెంగా ఆయిల్ వేసేసి టిష్యూ పేపర్తో అనేసి పొగలు వచ్చేంత వరకు ఆగాలండి. ఇంకా ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లబడిన తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఈ విధంగా ఒక గిన్నెలో నీళ్లు ఒక క్లాత్ వేసేసుకొని దోశ దోశకి ఇలాగా మనం నీళ్ళతో అంటే దోశలు ఎర్రగా వస్తాయి, పేపర్ లాగా వస్తాయి, అలాగే క్రిస్పీగా వస్తాయండి. మనము కొంచెంగా పిండి పోసేసి ఈ విధంగా గ్లాస్తో కానీ గరిటతో కానీ మనం ఎంత సాగా అనాలో అంటే మనం ఎంత రుద్దాలో అంత రుద్దినంతసేపు దోశ వస్తుందండి, అంత పల్చగా వస్తుంది అనమాట. చూడండి దోశ ఎంత బాగుంది కదా. అత్తయ్యకి మామూలుగా కొంచెం మెత్తగా వేసిచ్చాను, పండ్లు నమలడం కష్టం కదా. ఇంకా మాకు మాత్రం చాలా క్రిస్పీగా వేసుకుంటామండి. ఇక్కడ చూడండి, మా ఇంట్లో ఎక్కువ శాతం పప్పుల పొడి కానీ బుడ్డల పొడి కానీ వాటితో పాటుగా కరివేపాకు పొడి కానీ ఏ పొడులు ఉంటే ఆ పొడులు వేసుకుంటూ ఉంటామండి. ఇంకా ఇలాగా ఆ పొడులు వేసిన తర్వాత కాసింత ఆయిల్ వేసేసి ఇలాగా క్రిస్పీగా రోస్ట్గా కాల్చుకుంటామండి. చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. సౌండ్ చూసారా, కరకరకర అని అనిపిస్తుంది కదా, చాలా బాగా వస్తాయండి. ఫస్ట్ అయితే అత్తయ్యకి పెట్టేశాను. అలాగే కూర్మా చూడండి ఎంత బాగుంది కదా. నిజంగా ఒకసారి ఇలాగా ట్రై చేయండి, చాలామందికి తెలుసు చేసే విధానము. అయితే నేను శనగపిండికి బదులుగా పుట్నాలు వేసేసాను అనమాట. ఇంకా అత్తయ్యకి కూడా చాలా ఇష్టం అండి దోశలు. మామూలుగా అంటే రవ్వ దోశలు ఎక్కువగా ఇష్టపడతారు అప్పటి వాళ్ళు, అత్తయ్య కూడా రవ్వ దోశలే ఇష్టం అండి. మనం ఈ విధంగా కలుపుకోవటం వల్ల దీంట్లో ఇంకా కొంచెం నీళ్ళు ఎక్కువగా వేసేసి రవ్వ దోశ కూడా వేసుకోవచ్చండి, అంత క్రిస్పీగా వస్తాయన్నమాట. ఇంకా అయితే నేను పేపర్ లాంటి దోశలు అని చెప్పాను కదా, ఇప్పుడు చూడండి నిజంగానే పేపర్ లాంటి దోశలేనండి. మనం చలాకి కింద పెడితే దోశ కింద చలాకి కనపడుతుంది, అంత పేపర్ లాగా వచ్చేయండి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చింది కదా. పిల్లలకి ఇలా వేసేస్తే ఒకటికి 4 తింటారండి, అవునా కాదా? నిజమే కదా. సరే ఇంకా ఇప్పుడైతే దోశను చూపిస్తూ ఉన్నాను. చూడండి ఎంత పేపర్ లాగా వచ్చింది కదా దోశ, చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంకా ఆ తర్వాత ఈరోజు శుక్రవారం కదా, అమ్మవారికి లడ్డూలు చేద్దాము అని చెప్పేసి పచ్చ పెసలు తీసుకున్నానండి. మనకు నల్ల పెసలు దొరుకుతాయి, పచ్చ పెసలు దొరుకుతాయి అన్నమాట. అయితే పచ్చ పెసలు ఒక కప్పు నిండా తీసుకొని వాటిలోకి ఒక 2 స్పూన్ల బియ్యం వేసానండి. పొరబోకుండా ఉండడానికి అని చెప్పేసి 2 స్పూన్ల బియ్యం వేసేసి ఒక 2-3 సార్లు బాగా కడిగి ఈ విధంగా వడగట్టానండి. ఇలాగా వడగట్టి మనం వేయించుకుంటే గాన చాలా అంటే లోపల బాగా వేగుతాయండి. అట్లాగనే డైరెక్ట్ వేయటానికి మనము నీట్గా కడిగి ఇలాగ వేయించడానికి చాలా తేడా ఉందన్నమాట. సో ఫస్ట్ అయితే తడి అంతా పోవడానికి మనం మీడియము హై ఫ్లేమ్లో మధ్యలో అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి. తడి అంతా పోయిన తర్వాత సిమ్లో పెట్టుకొని వేయించుకొని మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలండి. సరే ఒక సైడు అలాగా వేయించుకుంటూ ఉన్నాను. ఒక సైడు వీటిలోకి బెల్లం కావాలి కదా అని చెప్పేసి ఇలాగా బెల్లంని ఈ విధంగా కట్ చేస్తూ ఉన్నాను. బకెట్ బెల్లం అండి, మొన్న తెచ్చుకున్నానని చెప్పాను కదా షాప్లో. సో ఆ బెల్లం ఇలాగా కట్ చేస్తూ ఉంటే మెత్తగా స్మూత్గా ఉందండి, చాలా బాగా వచ్చేసింది. ఒకటి పెసలైతే ఒకటి మనం బెల్లం తీసుకున్నా సరిపోతుంది, ముక్కాలు తీసుకున్నా సరిపోతుందండి. మన ఇష్టం, మన ఇంట్లో తీపి తినేదాన్ని బట్టించి అనమాట.
ఇంకా వాటిలోకి జీడిపప్పు అలాగే బాదం పప్పు ఇలాగా కట్ చేశాను. అంత లోపల పెసలంతా బాగా వేగిపోయినాయి. ఈ కలర్లో ఉండాలండి. సో కొంచెం చల్లబడిన తర్వాత ఇలాగ మిక్సీ గిన్నెలో వేసేసి మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత పిండి కూడా కొంచెం చల్లబడాలి. అంత లోపల మనం ఈ విధంగా ఒకటికి ఒకటి అనమాట. ఒకటి పెసలైతే ఒకటి బెల్లం ఇలాగా వేసేసి కొంచెం పావు భాగానికన్నా కొంచెం తక్కువ నీళ్ళు వేసేసి ఇలాగా బాగా కరియబెట్టి ఒక 2-3 పొంగులు వచ్చేంత వరకు ఉడకబెట్టాలండి. దీనికి పాకము అనేది అవసరం లేదనమాట. సో ఇలాగా బాగా ఉడకబెట్టిన తర్వాత మనం పక్కకు పెట్టేస్తే కొంచెం చల్లబడాలన్నమాట. డైరెక్ట్ ఏదైనా వేడిలో వేయకూడదండి. సో పాకం పక్కకు పెట్టేశాను. ఇంకా పెసలు కూడా మిక్సీ పట్టేశాను. పూర్తి మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేటట్టుగా ఇలాగ మిక్సీ పట్టుకోవాలి. ఇంకా ఆ తర్వాత ఇంకొక బాండి తీసుకున్నాను. అందులో ఏం చేశానంటే జీడిపప్పు అలాగే బాదం పప్పు ఈ విధంగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేలాగా ఇలాగ వేయించుకున్నానండి. మనం కొంచెం తెల్లగా వేయించుకున్నాం అనుకో బాదం పప్పు అంత టేస్ట్ ఉండదన్నమాట. సో ఈ కలర్లో వచ్చేలాగా మనం వేయించుకోవాలి. చూసారా? ఇంకా ఆ తర్వాత అదే నెయ్యిలోనే మనము మిక్సీ పట్టుకున్నటువంటి మిశ్రమము అందులోనే వేసేసి అది కూడా మనం వేయించుతూ ఉన్నప్పుడు మంచి వాసన వస్తుందండి. అలాగా వేయించుకోవాలన్నమాట. సో ఇంకా నేనైతే ఈ విధంగా వేయించుకున్నాను. అలాగే చివరిలో కొంచెంగా యాలకల పొడి వేసేసి మళ్ళీ ఒక్కసారి అలాగా బాగా కలియబెట్టి ఈ విధంగా వేయించుతూ ఉన్నాను. ఇంకా ఇప్పుడు మనం ఈ పిండి కొంచెం గోరువెచ్చగా ఉండంగా మనం పాకం వేసేసుకోవాలి. లేదు మనం సిమ్లో పెట్టుకొని అయినా కూడా వేసుకొని కలియబెట్టుకోవచ్చు. ఎక్కువసేపు కలియబెట్టకూడదండి, గట్టిగా అవుతుంది అనమాట. పెసరపప్పు ఎక్కువగా పీల్చుకుంటుంది అని చెప్పేసి నేను కొంచెం గోరువెచ్చగా ఉండంగానే పిండిలో ఈ విధంగా గోరువెచ్చగా ఉన్నటువంటి పాకంని వేసేసి ఈ విధంగా బాగా కలియబెట్టి మనం కొంచెం సేపు అలాగా వదిలేసేయాలండి. అప్పుడు పెసరపిండి అంతా పాకంని పీల్చేస్తుంది. మీరు గమనించారో లేదో పెసరపప్పుతో ఏ ఐటెం చేసినా కూడా ఆయిల్ అనేది పీల్చుకుంటుందండి, నెయ్యి కానీ ఆయిల్ కానీ. సో ఇలాగ బాగా కలియబెట్టి ఇంకా కొంచెం సేపు పక్కకు పెట్టేశాను. ఆ తర్వాత మనం వేయించుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసి ఇలాగ బాగా కలియబెడుతూ ఉన్నానండి. చూడండి ఎంత గట్టిగా అయింది కదా. ఇంకా ఇప్పుడు మనం ఏం చేయాలంటే చేతికి కొంచెంగా నెయ్యి పట్టించుకొని ఈ విధంగా లడ్డూల్లాగా తయారు చేసుకోవాలి. ఇవి కనీసం అంటే మనకు ఒక నెల రోజులైనా ఉంటాయండి, ఎందుకంటే పాకం ఉడకబెట్టాం కాబట్టి. సో ఇలాగా మనం తయారు చేసుకుంటే పిల్లలు ఇంటికి వచ్చినప్పుడు స్నాక్స్ లాగైనా ఇవ్వచ్చు, లేదు అంటే పెద్దవాళ్ళకు అప్పుడప్పుడు చిన్న చిన్న వంటలు చేసి ఇచ్చినా కూడా చాలా మంచిదేనండి. ఎండాకాలం అయితేనేమి. ఇప్పుడు చూడండి మనకి ఎండాకాలం పోయింది, వర్షాకాలం వచ్చింది. ఈ మధ్యలో ఏంటంటే మనకు బాడీ అనేది చాలా హీట్ అవుతుంది. కాబట్టి ఈ విధంగా లడ్డూలు తయారు చేసిస్తే కమ్మగా తినేస్తారండి. పిల్లలకు స్నాక్స్ ఐటమ్ సూపర్ అండి, తప్పకుండా ట్రై చేయండి. అక్కడ చూడండి, చూస్తూ ఉంటేనే తినాలనిపిస్తుంది కదా. కొంచెం సేపటికి గట్టిగా అవుతాయండి, అందుకే కొంచెం లూజ్గా ఇలాగా ఉంటే మనకు సరిపోతుంది అనమాట. టోటల్గా లడ్డూలు అయితే తయారు చేసేసానండి.
ఇంకా ఆ తర్వాత మనం పూజ చేసుకోవాలి కదా. నేను ఎప్పుడైనా కూడా పెద్దవాళ్ళకంటే అత్తయ్యకి టిఫిన్ చేసిన తర్వాతనే నిదానంగా పూజ చేసుకుంటానండి. ఒక దిక్కు మనం పూజ చేస్తూ ఉంటే అత్తయ్య వాళ్ళకి ఆకలి అవుతూ ఉంటే ఎంత కష్టం కదా. నేను మొన్న ఏం చేశానంటే దేవుడికి ప్రసాదం పక్కకు తీసి పెట్టుకొని రవ్వ పొంగలి అత్తయ్యకి పెట్టానండి. ఆల్రెడీ అప్పటికే 9:30 అయిందనమాట. ఏంటండి అలా ఎలా పెడతారు, ఫస్ట్ దేవునికి పెట్టాలి కదా అని అంటూ ఉన్నారు. సో నా దృష్టిలో పెద్దవాళ్ళే దేవుళ్ళని అనుకుంటాను. ఎందుకంటే వాళ్ళు ఆకలితో ఉంటే మనం ఎన్ని పూజలు చేస్తే ఏమొస్తుందండి? పిల్లలైనా ఆకలితో ఏడుస్తూ ఉంటే మనం ఏం చేయాలి? ఆకలి తీర్చాలా, దేవుడికి పెట్టాలా అనేది ఒక సమస్య అండి. మీకేమైనా తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఈ పని చేసేది కరెక్టా లేదా అనేది నాకు తెలియజేయండి. ఇంకా ఇప్పుడైతే కాయ కొట్టేశాను. మనం కాయ కొట్టేటప్పుడు కన్ను కొంచెం పెద్దగా ఉండేటట్లుగా చూసుకొని కొట్టామనుకో ఒకేసారి మనకు కొట్టొచ్చు అనమాట, చక్కగా పగులుతుంది. ఇంకా ఆ తర్వాత పూజ అయితే ఇలాగ మల్లెపూలతో ఈ విధంగా అలంకరించి ఇలాగా చేసుకున్నాను. అలాగే ప్రసాదంగా లడ్డు కూడా పెట్టేశానండి. ఇంకా ఆ తర్వాత ధూపం వేసేసాను, సాయినామం రాసుకున్నాను. దేవుడా అందరిలో మనం ఉండాలి, అందరూ చల్లగా ఉండాలి తండ్రి అని మొక్కుంటున్నానండి. చాలండి, ఇంతకంటే మనకి ఏం కావాలి? చాలామంది మీరు మట్టి ప్రమిదలలో దీపం వెలిగిస్తూ ఉన్నారు, మట్టి ప్రమిదలు పెట్టుకోవచ్చా అని అంటూ ఉన్నారండి. పూర్వకాలంలో అందరూ మట్టి ప్రమిదలే పెట్టుకునే వాళ్ళండి. ఇప్పుడు వచ్చినాయన్నమాట కంచువి, వెండివి ఇలాగనమాట. ఇంకా ఎప్పటి నుంచో అత్తయ్య వాళ్ళు ఇలాగనే చేస్తూ ఉన్నారు, నేను కూడా ఇలాగనే చేస్తూ ఉన్నాను. నెక్స్ట్ ఇంకా మార్చాలనుకుంటున్నానండి. ఎందుకంటే కొందరు పెట్టాలి అంటారు, కొందరు వద్దంటారు. ఎందుకు అదేదో కంచువి కానీ అట్లాగా తీసుకుంటే మేలు కదా, సరే తీసుకుందాం అని చెప్పేసి ఆలోచన చేస్తూ ఉన్నాను. ఇంకా ఆ తర్వాత మనము ధూపం వేసుకుంటే చాలా మంచిదండి. ఏ రోజు ప్రత్యేకత ఆ రోజు ఉంటుందన్నమాట. సో ఏ రోజు వేస్తే ఏం ఫలితాలు అనేది ఇవాళ వీడియోలో షేర్ చేస్తున్నాను. మనము ఆదివారం వేసుకుంటే మాత్రము సిరి సంపదలు, కీర్తి ప్రతిష్టలు, సూర్యుని అనుగ్రహం పొందొచ్చు అనమాట. ఇంకా అలాగే సోమవారం అయితే మానసిక ఆరోగ్యము, వృద్ధి, ప్రశాంతత, అమ్మవారి అనుగ్రహం పొందొచ్చు. అలాగే మంగళవారం అయితే ఈర్ష్య, అసూయ, అప్పుల బాధ నుంచి, అలాగే ఆంజనేయ స్వామి అనుగ్రహం కూడా పొందవచ్చండి. ఇంకా మనకు బుధవారం అయితే మామూలుగా నమ్మక ద్రోహము అంటే ఇతరుల నుంచి తప్పించుకోవడము, అలాగే ఆర్థిక అభివృద్ధి ఉంటుందన్నమాట. ఇంకా గురువారం అయితే మాత్రము సకల సత్ఫలితాలు, అలాగే చేపట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తవుతాయండి. ఇంకా శుక్రవారం అయితే లక్ష్మీ కటాక్షము, అలాగే శుభకార్యాలు జరుగుతాయి, అన్నింట విజయాలు పొందుతామండి. ఇంకా ఆ తర్వాత శనివారం అయితే సోమరితనము తొలగిపోతుంది, అలాగే వెంకటేశ్వర స్వామి, శనీశ్వరిని అనుగ్రహం పొందొచ్చు అనమాట. సో ఏ రోజు ప్రత్యేకత ఆ రోజు ఉంటుంది. కంపల్సరీగా మనమైతే శుక్రవారం కానీ శనివారం కానీ వేసుకుంటే చాలా అంటే చాలా మంచిదండి. మనం ధూపం వేసేటప్పుడు కంపల్సరీగా చుట్టూరు కిటికీలన్నీ తీసేసి ఆ తర్వాత మనం ధూపం ఇలాగా మూల మూలన ఇలాగా వేసేసుకోవాలి. అప్పట్లో బొగ్గులలో వేసేవాళ్ళు, కానీ ఇప్పట్లో ఏంటంటే మనం ఈ విధంగా టెంకాయ చిప్పలు ఉంటే బాగా కాల్చి కొంచెం చల్లారిన తర్వాత సాంబ్రాణి పొగ వేసేసి ఇలాగా చుట్టూరు తిప్పితే కూడా చాలా మంచిది.
ఇంకా అతిశయ ధూప్ స్టిక్స్ కూడా వస్తూ ఉన్నాయండి, వాటిలో కూడా మనం వేసుకోవచ్చు. పిల్లలకి ఏదైనా కూడా అంటే మన ఇంట్లో మనశ్శాంతి కోసం అయితేనేమి, చికాకులు గొడవలు లేకుండా ఉండడానికి తప్పకుండా సాంబ్రాణి పొగ అయితే వేసేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత ఇలాగా అత్తయ్యకి తీర్థం వేసేసి నేను కూడా తాగుతూ ఉన్నానండి. ఇంకా స్వీట్ అత్తయ్యకి చూపిస్తూ ఉన్నాను, చూడండి అత్తయ్య అంటే బాగుంది అని అంటూ ఉందండి. అంటే అత్తయ్యకి ఏంటంటే గన మెత్తగా ఉంటే చాలా బాగా ఇష్టపడుతుంది అనమాట. మా మున్ని చూడండి ఈ విధంగా మామిడి ఆకులు ఇలాగా పెట్టేసింది. అలాగే ముగ్గు కూడా ఎలా వేసింది చూడండి. అక్క నేను వేసిన ముగ్గు కూడా వీడియోలో పెట్టండి అని చెప్తే నేను ఈ విధంగా చూపిస్తూ ఉన్నాను. చాలండి, ముస్లిం అమ్మాయి అయినా కూడా చక్కగా ఇలాగ ముగ్గు వేసింది అనమాట. ఇంకా తులసమ్మ దగ్గర కూడా ఇలాగ పూజ చేసుకున్నాను. తర్వాత మా పుట్టింటి నుంచి సారీ తీసుకొని వచ్చిందండి, మా అక్క తీసుకొని వచ్చింది అనమాట. అమ్మ వాళ్ళు ఇంకా ఇల్లు పడగొట్టి వేరే ఇల్లు కట్టించుకుంటున్నారు కదా, బిజీగా ఉండటం వల్ల మా వదిన రాలేకపోయింది, మా అక్కనే తీసుకొని వచ్చిందండి. సరే, ఇంకా ఎవరైనా కూడా మా రాయలసీమలో ఎక్కువ శాతము కర్జికాయలు, అలాగే లడ్లు, నూగు వెండి ముద్దలు, వాటితో పాటుగా కొబ్బరి గిన్నెలు, అలాగే కారాలు తీసుకొని వచ్చారండి. అసలు మనకి ఇన్ని తెచ్చారా ఇన్ని తెచ్చారా అనేది కాదండి, తెచ్చినదే మనం తృప్తిగా పొందాలన్నమాట. శారీ కొనుక్కోమని చెప్పేసి ఒక 1000 రూపాయలు పంపించారండి. ఇంకా నేనైతే మాత్రము పెళ్ళికి పోయి వచ్చాను. సరే ఫస్ట్ ఇవన్నీ సర్దుకున్నాము, ఎందుకంటే మనకు లడ్డు ఫ్రెష్గా ఉంటుంది కదా, మనం అలాగనే మూత పెట్టేస్తే లైట్గా బూజులాగా వస్తుందండి. ఎప్పుడైనా కూడా గంజిగుడ్డ కట్టడమో లేకుంటే రంధ్రాలు ఉన్నటువంటి ప్లేట్లు మనం పెట్టుకోవడమో అలాగా చేసుకోవాలి. సరే ఫస్ట్ నూగు వెండి అయితే టేస్ట్ చూసానండి, నిజంగా సూపర్గా ఉందన్నమాట. అందులో రోట్లో దంచుతారు కాబట్టి చాలా బాగుందండి. ఇంకా మా అమ్మ మాత్రము, మా అమ్మ కానీ మా వదిన కానీ లడ్డు ఎక్సలెంట్గా చేస్తారనమాట. సరే ఇంకా వాటితో పాటుగా లడ్డు కూడా తినేసాను. నేను తెచ్చిన రోజు మాత్రమే తింటానండి, ఇంకా మరీ తర్వాత మాత్రం ఈ పెద్దగా ఆశించను. ఇంకా ఎక్కువ శాతం కొంచెం నూగు వెండి అయితే బాగా తింటానండి. ఇంకా అత్తయ్య కూడా వచ్చారనమాట. చూడండి అత్తయ్య టేస్ట్ అని చెప్తూ ఉన్నాను. సరేనమ్మా నేను ప్లేట్లో పెట్టుకొని తింటాను, నువ్వు అన్నీ పెట్టేసేయి. ఇంకా అమ్మ వాళ్ళు సారే తెచ్చిన తర్వాతనే నేను అందరికి ఇస్తానండి. మున్నీకి, సాకలమ్మ ఆంటీకి, ఆ సాకలమ్మ ఆంటీకి అందరికీ ఇలాగా ఇచ్చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా ఫస్ట్ అయితే సరిత వాళ్ళకు, రాధా వాళ్ళకు ఒక్కొక్క బాక్సులో పెట్టేశాను. వాళ్ళ అమ్మ వాళ్ళు వాళ్ళు తెచ్చినప్పుడు మా ఇంటికి ఇలాగా పంపిస్తూ ఉంటారనమాట. చూసారు కదండి ఇవాల్టి వీడియో. తప్పకుండా మీరు కూడా దోశలు ఇలాగా ట్రై చేయండి. పిల్లలు ఒకటికి 4 తింటారు. అలాగే ఆలు కుర్మా కూడా చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా వాటితో పాటుగా శుక్రవారం పూజ, నెక్స్ట్ శ్రావణ శుక్రవారం కూడా ఈ విధంగా మీరు పెసర లడ్డూలు తయారు చేసుకోవచ్చు.
అలాగే మీకు ఎంతమందికి సారెలు వచ్చాయి, అలాగే తప్పకుండా ధూపం అయితే వేసేసుకోండి. ఇవాళ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి.